ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి పుట్టినరోజు సందర్భంగా ముందుగా ఆయనకి గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అందరూ కూడా మార్గదర్శకుడు నారా లోకేష్ బాబు గారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి వెన్నెముకలాగా నిలిచి దాదాపు సంవత్సరం క్రితం జనవరి ఇరవై ఆరున పాదయాత్ర బిగించేసి ఈ రాష్ట్రంలో పాదయాత్ర చేయకుండా ఈ ప్రభుత్వం అనేక రకాలుగా ఆంక్షలు, ఆటంకాలు సృష్టించిన మడం తిప్పని, మాట తప్పని నాయకుడు నారా లోకేష్ బాబు గారు. అనేక సంఘాలు, అనేక అసోసియేషన్లు, అనేక వృత్తుల వారు, రైతులు, కార్మికులు, కర్షకులు, ఈ విధంగా పేద బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతిగా నిలుస్తూ వాళ్ళందరి సమస్యల్ని ఒక విన్నపం, వినతి పత్రం ద్వారా తీసుకొని వీలున్న వరకు ఎక్కడెక్కడ ఆ సమస్యలను పరిష్కరించాడు. రేపు వందకు వెయ్యి శాతం ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ, జనసేన అధికారంలోకి రావడం ఖాయం. వారి పాదయాత్రలో ఏ అయితే హామీలు ఇచ్చారో, ఏ అయితే సమస్యలను పరిష్కరిస్తా ఉన్నాడో తప్పకుండా పరిష్కరించే ఔరా అనిపించుకునే యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారు. ఈ భారతదేశంలోనే అత్యున్నతమైనటువంటి నాయకుడిగా రాబోయే కాలంలో తప్పకుండా ఎదుగుతాడు. ఈ తెలుగుదేశం పార్టీకి ఈరోజు ఒక సత్తాని, ఒక యువ రక్తాన్ని, మంచి పటిష్టమైనటువంటి నాయకత్వాన్ని తయారు చేసిన ఘనత కూడా నారా లోకేష్ బాబు గారికి దక్కింది. రేపు ఎన్నికల్లో తప్పకుండా వారి సూచనలు, సలహాలు, వారి యొక్క సభల ద్వారా ఈ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాబోతోంది తథ్యం. కానీ చంద్రబాబు నాయుడు గారి తనయుడుగా నంబర్ వన్ పేరు, ప్రపంచవ్యాప్తంగా తెలుగు వారందరూ కూడా గౌరవించే పేరు, మనందరికీ ఆశాజ్యోతి అనుకునే పేరు ఎవరిదైనా ఉందంటే అది నారా లోకేష్ బాబు గారు. రేపు రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం, జనసేన, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు, బాలకృష్ణ గారు, అచ్చెన్నాయుడు గారు, ఇంకా తదితర పెద్ద నాయకులందరూ కూడా బ్రహ్మాండంగా అనేక సభలు, సమావేశాలు ఏర్పాటు చేసి పార్టీని అధికారంలో తప్పకుండా తెస్తారు. మరి ఈ సందర్భంగా గుంటూరు తెలుగుదేశం పార్టీలో కార్యకర్తలు, నాయకులు, జిల్లా అధ్యక్షులు మరియు ఇన్ఛార్జ్ అందరి తరఫున మేము వారికి పేరు పేరున మనస వాచ కర్మన అందరికీ ఎలువేలిపోయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి గారి ఆశీస్సులతోటి నిన్నే భారతదేశం యావత్తు ఔరా అనిపించే విధంగా అయోధ్యలో బాలరాముని వారి విగ్రహం కూడా ప్రతిష్టాపన జరిగింది. వారి ఆశీస్సులతోటి కూడా రాబోయే కాలంలో ఆంధ్రప్రదేశ్లో రామరాజ్యం ఏర్పడి సుపరిపాలన అందించే విధంగా అందరూ ఉండాలని తప్పకుండా బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఈ రాష్ట్రంలో అందరికీ ప్రతి ఒక్కరికి మంచి సంక్షేమ పథకాలు, ఆదాయ మార్గాలు పెరిగే విధంగా వారికి ఉపాధి కల్పించడం, నిరుద్యోగులందరికీ ఉపాధి ఉద్యోగాలు కల్పనగా రైతులకందరికీ కూడా మంచి పరిస్థితిని బట్టి కరెంటు సప్లై, ఆ పండించే పంటలకి మంచి ధర కల్పించే విధంగా బడుగు బలహీన వర్గాలందరికీ, రైతులకి నీళ్లు, రైతు భరోసాలు ప్రతి ఒక్కరికి అంగన్వాడీలు కూడా తప్పకుండా బాబు గారు మాట చెప్పాడంటే తప్పడు, లోకేష్ గారు మాట తప్పే చెప్పాడంటే తప్పడు. అటువంటి మంచి నాయకులు పవన్ కళ్యాణ్ గారు కూడా. అందుకనే ఆయన కూడా చెప్తా ఉన్నాడు, మరి మంచి మిత్రులందరూ ఒకసారి కలుస్తారనే దానికి ఉదాహరణ అదే. మరి ఇటువంటి టీంలో బ్రహ్మాండంగా రేపు అధికారంలో రాబోతున్నాం కాబట్టి మనందరం కూడా కలిసికట్టుగా ప్రతి ఒక్కరూ, ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కరూ నారా లోకేష్ బాబు గారికి మనందరం కలిపి ఈ పుట్టినరోజు సందర్భంగా ఒకటే శబ్దం చేస్తా ఉన్నాం. మా గుంటూరు జిల్లాలో పదిహేడు సీట్లు, మూడు ఎంపీ స్థానాల్ని నారా లోకేష్ బాబు గారికి కానుక ఇవ్వబోతున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరొకసారి అందరూ కూడా నారా లోకేష్ బాబు గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ
వర్ధిల్లాలి నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జోహార్ అన్న ఎన్టీఆర్.
జోహార్.
Long live, long live Lokesh Babu.
Long live, long live, long live, long live, long live, long live.
Long live, long live Lokesh Babu. Long live, long live Lokesh Babu.
వర్ధిల్లాలి శ్రావణ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రావణ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి శ్రావణ్ కుమార్ గారి నాయకత్వం.